అదేవిధంగా గౌరవనీయులు మన ప్రతినిధులు, ఆర్డీఓ మేడం గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, గ్రామ పెద్దలు, సర్పంచులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మంత్రివర్యులు వాళ్ళు చప్పట్లతో ఒక్కసారి ఈ శిలాఫలక ఆవిష్కరణాన్ని చేస్తున్నారు. వారికి ఆవిష్కరణ గావించారు. ధన్యవాదాలు సార్. మరి మా జీ గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆశీస్సులు పొందారు. మన రామ్మోహన్ గారు చక్కగా మాట్లాడి రాష్ట్రంలో జిల్లా నుంచే తన అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఆనందమైంది. మరి.
ముఖ్యంగా నేను ఈరోజు ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. మీ అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి మన అని ఒక పరిశ్రమలు ఉపాధి కల్పన అని మనం చూస్తున్నాం ముందుగా. అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రీనర్ తయారవ్వాలనే ఒక ఉద్దేశంతో ఆయన పెట్టినటువంటి కార్యక్రమానికి చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనము పరిశ్రమల ఉపాధి కల్పన అని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఒక ఒక పథకం, ఆయన యొక్క పాలసీస్, ఒక ఎంటర్ప్రీనర్ తయారైతే మనకి మన మన ఆంధ్ర జీడిపి పెరుగుద్ది, ప్లస్ మన కొనుగోలు శక్తి పెరుగుద్ది. అప్పుడు మన ఆంధ్ర నెంబర్ వన్ స్టేట్గా థింక్ ఉంచాలనే ఒక సంకల్పంతో ఆయన ముందుకేస్తున్నటువంటి ఈ యొక్క ఇండస్ట్రీస్ పరిశ్రమలు ఉపాధి అనే ఈ యొక్క కార్యక్రమానికి ఇంత దిగ్విజయం స్టేట్ మొత్తం ఈరోజు చేసినటువంటి ఆయన యొక్క మన సూచనలు అందరూ మనం విన్నాము.
చాలా మంచి కార్యక్రమం ఇది. ఇప్పుడే మన ఆనరబుల్ సీఎం సార్, అలాగే ఆనరబుల్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు పైడిమురంలో ఒక ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలు వచ్చారు, కొంతమంది ఈ స్టూడెంట్స్ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఆ వెళ్ళి ఆ కాంప్లెక్స్ ఒకసారి చూసుకోండి. Because రాబోయే రోజుకి ఒక ఐదు సంవత్సరం ఉండొచ్చు, మూడు సంవత్సరం ఉండొచ్చు, లేకపోతే పది సంవత్సరం ఉండొచ్చు. మీ అందరికీ అక్కడ ఉపాధి కానీ, లేకపోతే మీలోనే ఏదైనా రామ్మోహన్ లాగా, రామ్మోహన్ గారు లాగా ఏదైనా ఇంకా ఎంటర్ప్రినర్గా తయారంటే తయారు అవ్వాలి అంటే ఆ ప్లేస్ చాలా మంచిది. ఆ ఆ బిల్డింగ్ చూస్తేనే మీకు ఒక స్ఫూర్తి వస్తుంది. సో అంటే వరి వరి తర్వాత అదే వదిలేసిన ప్యాడీ స్ట్రా నుంచి మనం ఈ బయోగ్యాస్ ఉత్పత్తి చేస్తాం. బయోగ్యాస్ తర్వాత ఐఓసిఎల్ కంపెనీ ద్వారా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ పెట్రోల్ పంప్లు, అంటే ఇప్పుడు సిఎన్జి గ్యాస్ పెట్రోల్ పంప్లో వాళ్ళు అక్కడ అమ్ముతారు. సో ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. దాదాపు ఒక రెండు వందల కోట్తో కోటితో ఇన్వెస్ట్మెంట్తో దాదాపు ఒక ఐదు వందల మందికి డైరెక్ట్, అలాగే ఒక వెయ్యి ఫార్మర్స్కి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా రామ్మోహన్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మన శ్రీకాకుళం జిల్లాలో ఇది కాకుండా చాలా మంచి ప్రాజెక్ట్స్ కూడా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఒక ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత మూలపేట పోర్ట్ కానీ, ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కానీ అన్నీ బాగానే వస్తున్నాయి. నేను ఈ సభాముఖంగా అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తానంటే, మన వచ్చే పరిశ్రమలకి ఒక మంచి welcome చేస్తూ అందరినీ ఇక్కడ నా దగ్గర ఇండస్ట్రీ పెట్టాలి అదే అది చెప్తూ, అక్కడ మనకి కావాల్సిన స్కిల్స్ నేర్చుకొని మన కాలేజెస్లో కానీ లేకపోతే స్కిల్ ట్రైనింగ్ సెంటర్లో కానీ మంచి స్కిల్స్ నేర్చుకొని ఇంకా శ్రీకాకుళం ముందుగా తీసుకువెళ్ళడానికి మనం ఆ, ఆ స్ఫూర్తితో పనిచేయాలి. సో మరి ఒకసారి ఆ, మన రామ్మోహన్ గారికి thanks చెప్తూ ఈ మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. ఇలాగే సిబిజీ ప్లాంట్స్ ఇంకా ఇక్కడ కాదు, మన జి.సిగడాం ఒకటే కాదు, ఇక్కడ పలాస ఏరియాలో, ఇచ్చాపురం ఏరియాలో కూడా ఒకవేళ పెట్టాలి అంటే గవర్నమెంట్ నుంచి కూడా మనం కావాల్సిన హెల్ప్ చేస్తాను. అది చెప్తూ సెలవు తీసుకుంటాను.
ప్రధానంగా ఈ కార్యక్రమం పరిశ్రమలు ఉపాధి కల్పన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా కూడా ఇలాగ వర్చువల్గా కనెక్ట్ అయ్యి మీ అందరిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సుమారు ఎనభై ఏడు ప్రాంతాల్లో ఇలాంటి ఇండస్ట్రీస్ కానీ ఎంఎస్ఎంఈ పార్కులు కానీ ఈరోజు ఫౌండేషన్ కానీ ఇనాగ్రల్ కానీ చేయడం జరిగింది. సుమారు ఇరవై వేల కోట్ల పెట్టుబడి, రెండు లక్షల ఉద్యోగ కల్పన ఈరోజు జరిగినటువంటి ఫౌండేషన్స్ వల్ల రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేసింది. ప్రజలను ఉద్దేశించి ఎలాగైతే మీరు వర్చువల్గా కనెక్ట్ అయ్యారో ఇలాంటి కన ఇలాంటి కార్యక్రమం సుమారు ఎనభై ఏడు ప్రాంతాల్లో ఎనభై ఏడు మండలాల్లో ఈ కార్యక్రమం జరిగి ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి పార్లమెంటు సభ్యుడు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రజలను ఉద్దేశించి మాట్లాడమని చెప్పడం మా అందరికి కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి ఈ సభకి నన్ను పిలవడం, మరి అలాగే వేదిక పైన నుంచి సుమారు ఈ మండలంలో వెయ్యి కోట్లు, వంద కోట్లు, అలాగే వంగర మండలంలో వంద కోట్లు పెట్టుబడి పెట్టి బయోగ్యాస్ ప్లాంట్ పెట్టడానికి పూర్తిగా వచ్చి పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రిస్క్ లేకుండా అభివృద్ధి అనేది ఉండదు. ఈరోజు ప్రతి ఆంటర్ప్రినర్ కూడా జనరల్గా మన కుటుంబ సభ్యులందరూ కూడా ఉద్యోగాల వైపు ఎక్కువ పిల్ల పిల్లనిస్తాం, ఉద్యోగస్తుడైతే పాపనిస్తాం, తల్లిదండ్రులు అయితే బాబు వెళ్ళి ఉద్యోగం చేయరా అని అంటారు. మీరు ఆంటర్ప్రినర్ కింద కన్వర్ట్ అవ్వడానికి చాలా ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తున్నారు, ఇస్తున్నారు. మీకు సీఎంఈజీపీ అని చెప్పి కొత్తగా తీసుకొచ్చి సీఎం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అని తీసుకొచ్చి సబ్సిడీ రూపంలో ఒక ఇరవై లక్షల వరకు సర్వీస్ ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, ఒక యాభై లక్షల వరకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టుకోవడానికి కార్యాచరణ చేస్తున్నారు.
ఒక కుటుంబానికి ఒక IT professional ఎలాగని ముప్పై సంవత్సరాల క్రితం ఆయన చెప్పారో, ఒక కుటుంబానికి ఒక ఆంటర్ప్రినర్ని ఖచ్చితంగా మనం తయారు చేసుకోవాలి. ఈరోజు మన కోసం కాదు, ప్రపంచం కోసం మనం పనిచేయాలన్న ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగమే ఈరోజు ఇన్ని ఫౌండేషన్స్ అవ్వచ్చు, ఇన్ని కంపెనీ ఓపెనింగ్ చేయడం కానీ, లేకపోతే రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను వైజాగ్ కేంద్రంగా సిఐఐ పార్ట్నర్షిప్ పెట్టడంలో కానీ, ఇవన్నీ ఒకంతైతే ఈరోజు మేము డ్వాక్రా సంఘ డ్వాక్రా మహిళల ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి మహిళ ఏం చేస్తుంది, మీరు మీకు ఉపాధి కోసం మీరైనా లోన్ కావాలా, మీరు స్వయం ఉపాధి చేసుకోవాలనుకుంటే మీకు ఏమైనా లోన్ కావాలా అని ప్రతి ఇంటికి వెళ్ళి ఒక సర్వే చేసుకొని వాళ్ళు ఎంత అప్పు అడిగితే అంత అప్పు కూడా మేము పూర్తి స్థాయిలో సహకారం కల్పించి ఎవరు మధ్యస్థ వ్యక్తి లేకుండా పూర్తిగా డైరెక్ట్గా బ్యాంకర్లు మీకు లోన్లు ఇచ్చే పరిస్థితి కల్పించి ప్రతి మహిళా సంఘాన్ని కూడా ఈరోజు ఆంటర్ప్రినర్ కింద తయారు చేయడానికి, వ్యాపారవేత్తగా తయారు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు కూడా చూస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఇండస్ట్రీ ఈ మండలంలో మొదలవుతుందో ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఒక ఉపాధి కల్పిస్తుంది. ఇలాంటి ఇండస్ట్రీస్ మరిన్ని వచ్చేలాగా ఉంటాయని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కులు అన్నీ కూడా మన ప్రాంతంలో తీసుకొచ్చి పెడుతున్నారు. అంటే ఎక్కడైతే గ్రామీణ ప్రాంతం ఉందో ఆ గ్రామీణ ప్రాంతంలో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టడం వల్ల ఉపాధి అనేది రైతు వారి కుటుంబాలకు ఎక్కువగా అవకాశం వస్తుంది. అటు వ్యవసాయం చేసుకోవచ్చు, ఉపాధి కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. సో రెండు ఇన్కమ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆర్థిక అభివృద్ధి చెందుతారన్న ఒక ఆలోచనతో ఎంఎస్ఎంఈ పార్కులు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారన్న విషయం మీకు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఖచ్చితమైనటువంటి ఆలోచన, ప్రతి కుటుంబానికి కూడా ఆర్థిక అభివృద్ధి కల్పించాలి, సంక్షేమ కార్యక్రమం కల్పించాలి, ఉన్నత స్థితులు స్థితిగతులు పెంచాలి, గ్రామాల్లో అన్ని సౌకర్యాలు కల్పించాలి, మీ జీవన విధానం మారాలి. అంతేకాకుండా మీకు మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే మీరు కుటుంబాల్లో ఈరోజు ఆర్థిక అభివృద్ధి ఎలా ఉంది, స్థితిగతులు ఉన్నాయో, వచ్చే సంవత్సరంకి ఎలా ఉండాలి అనే దాని మీద ప్రధానంగా ఆయన కష్టపడుతూ ఉన్నారు. ఆయన దృష్టిలో పెట్టుకొని ఆయన్ని ఉద్దేశించి అలాంటి నాయకుడు మనకి మరిన్ని సేవలు కావాలని, ఆయన నిండు ఆరోగ్యంతో ఉండాలని మీరందరూ కూడా ప్రార్థనలో కలుపుకోవాలని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ఆంధ్రప్రదేశ్.